Hi, hello, welcome. చూడండి దేవస్థానం ఎంత బాగుందో. కోదండ రామాలయం గండి క్షేత్రం ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రం ఉంది ఇక్కడ.
భక్తులకు సహాయ సహకారాలు అందించాలి సార్. అన్నదానం మీద మీ అభిప్రాయాలు, సలహాలు రాయండి సార్. మీ సూచనలు రాయండి. భక్తులు సహకరించాలి సార్.
ఒకసారి లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
విరాళం చందాలు చేసుకున్న వారు అన్నదానానికి సహకరించాలి సార్. మీ తోచిన కాడికి, మీ శక్తి కాడికి ఎంతైనా రాయండి. రూపాయలు విరాళంగా రాశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ గడ్డి వీరాంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై వీరాంజనేయ, జై హనుమాన్, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ, జై హనుమాన్. చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి వారు ఎన్ని రూపాల్లో మనకు దర్శనం ఇస్తున్నారు ఇక్కడ. జై హనుమాన్.
లాస్ట్ మీరే.
అవునవును,
డైలీ నూట యాభై మందికే చేస్తాం.
ఓకే. స్వామివారి ప్రసాదం అదృష్టం బట్టి బయటికి అయిపోయి వెళ్ళి కూడా నేను వచ్చాను మళ్ళీ. చాలు కొంచెం సరిపోతుందిలేమ్మా, చాలు చాలు.
నాకు కూడా పోతాయి కానీ.
ఇప్పుడే స్వామివారి ప్రసాదం భుజించి బయటికి రావడం జరిగింది. ఎంత అదృష్టం అంటే నాకు అన్నదాన కార్యక్రమానికి లోపలికి వెళ్ళడం జరిగింది. అప్పటికే టైం లేట్ అవటం కారణంగా టైం అయిపోయిందండి, భోజనం కూడా అయిపోయింది అని వాళ్ళు చెప్పడం జరిగింది. సరేనని బయటకు వచ్చాను కారుకి వెళ్దామని. ఈలోపే ఆంజనేయ స్వామి వారే పిలవనంపినట్టుగా వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా బయటకు వచ్చి మరి పిలిచి, ఒక్కరికి ఉందండి అన్నం ప్రసాదం స్వామివారిది, భుజించి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, స్వామివారే బహుశా నన్ను భోజనానికి పిలిచారు అని నేను ఆనందిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. స్వామివారి ప్రసాదం మనం భుజించటం అనేది చాలా అదృష్టం మనకి. అలాంటిది అయిపోయినా కూడా వాళ్ళు పిలిచి మరీ నా ఒక్కడికి పెట్టడం చాలా మంచి విషయం. స్వామివారికి కూడా ఏదో నాకు శక్తి కొలది అన్నదాన కార్యక్రమానికి చందా కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.